ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది కదా లిక్కర్ స్కామ్ లో, ఏమనుకుంటున్నారు, ఎట్లా చూస్తున్నారు?
కవిత అరెస్ట్ అంటే వాళ్ళు కవితను అరెస్ట్ చేస్తే ఏదో తెలంగాణ అంతా ఏదో ఊగిపోతుంది అనుకున్నారు.
ఆ.
కానీ ఎవడు మందలిస్తలేడు ఇప్పుడు.
<laughs>
వాళ్ళ ఫ్యామిలీ తప్ప ఎవరు ఇప్పుడు అటువైపే చూస్తలేరు.
ఆ. చూస్తలేరు, అదంతా నిజమే అనుకుంటున్నారు.
అయిపోయింది అంతే. మరి నిజం కాకపోతే ఎట్లా అండి?
ఆ. ఆ.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు నేనున్నా, నన్ను పోలీసు వాడు ఉత్తగా వచ్చి అరెస్ట్ చేస్తాడా?
ఆ. అట్లా ఏ నీకుండదు అంతే.
దానికి ఏమైనా ఒక ఆధారం ఉంటుంది కదా. పోనీ నిరాధారంగానే నన్ను అరెస్ట్ చేసిండు అనుకోండి, అనుకుంటే కోర్టు ఉంది కదా, కోర్టు ద్వారా బయటకు రావచ్చు కదా.
ఆ. అంతే
ఇప్పుడు ఎందుకు వస్తలేదు?
వాస్తవం.
సుప్రీంకోర్టు కోర్టుకు కొట్టేసింది.
ఆ.
ఇప్పుడు ఏమంటుంది, ఆ బావని అన్నని బెదిరిస్తుంది, నన్ను వారం రోజుల బయటికి తెస్తారా లేకపోతే ఉన్నది బయట పెట్టాలని అంటుంది, అన్నీ బయట పెడతా అంటుంది, మీ దొంగతనం అంతా బయట పెడతా అంటుంది.
ఆ. అవునవును. <laughs> అందరు అందరు భాగవతం బయట పెడతారు.
ఇప్పుడు ఆమె అంటుంది.
ఆ.
అంటే ఏంది, అందరు దొంగలే, ఆ ఫ్యామిలీ కంప్లీట్గా దొంగలే.
ఊరిని. ఆ.
వాళ్ళు మొత్తం నైతికంగా భ్రష్టు పట్టిపోయిర్రు.
ఆ.
ఇక అది ఆ కథ ముగిసిపోయింది, బీఆర్ఎస్ అది అయిపోయింది. అది
కాదు, ఒక మహిళగా ఈ సారా అమ్ముకోవచ్చు.
అది చాలా దారుణం అండి.
ఆ.
అది ఏంటంటే తండ్రికి తగ్గ తనే అని, తండ్రి ఎంత దొంగ, తండ్రి కూడా పొద్దున్న లేస్తే తాగిపోయినటోడే కదా.
ఆ.
మరి ఆ తండ్రికి తగ్గ ఇత్తోటి అయితే చెత్తోటి మొలుస్తుందా?
అంతే అంటావా?
మరి అంతే, ఇక తండ్రికి తగ్గ తనయ, అది అది కరెక్టే అంతే.
ఓకే, ఈ కవిత ఇష్యూ ఏమనుకుంటా ఉన్నారు? కవిత అరెస్ట్ ఎట్లా ఉంది?
కవిత మొత్తం కవిత తెలంగాణ ఇజ్జత్ అంతా ఢిల్లీలో పెట్టింది. <chuckles> మహిళలు 33% రిజర్వేషన్ అడిగిర్రు.
అట్లనే ఉంది. ఆ.
ఏడా పనులలో అడిగిర్రు, మాకు చట్టసభలు అడిగిర్రు, ప్రైవేట్ ఉద్యోగాలు అడిగిర్రు.
ఆ. ఆ.
ఈ సారాదందలు అడగలే.
ఆ.
ఈ మొబైల్ సారాదందలు 33% రిజర్వేషన్ తీసుకురానికి పోయింది.
ఆ.
<chuckles> 10 కేజీల నెయ్యి,
10 కేజీల నెయ్యా? ఆ.
10 కేజీస్ గీ.
అంటే కామన్ గా ఒక మహిళ ఉండి లిక్కర్ స్కామ్ చేయొచ్చు అంటారా?
అసలు లిక్కర్ అసలు మగవాళ్ళు కూడా జస్ట్ బిజినెస్ లాగా చేస్తుంటారు లిక్కర్ బిజినెస్. కానీ ఈమె దాన్ని మొత్తం లిక్కర్ పాలసీని చేంజ్ చేసి మొత్తం దాన్ని అంతా బస్ట్ పట్టించడానికి ట్రై చేసి వీళ్ళంతా.
ఆ. ఆ. ఆ.
అందులో ఒకటి మహిళ రిజర్వేషన్ కొట్లాడుతుంటుంది ఆమె.
మహిళ ఉండి దారుణం. ఆ.
మరి దేని రిజర్వేషన్ కొట్లాడుతున్నావు నువ్వు? లిక్కర్ల రిజర్వేషన్ కొట్లాడుతున్నావా?
ఆ.
జనాల రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నావా?
మహిళలకు 33% కావాలని అయిపోయిందా?
అయిపోయి జెండా దింపేసిందిగా. <chuckles> అరెస్ట్ అరెస్ట్ అన్నప్పుడు జెండా పట్టింది, అయిపోయి దింపేసింది, తట్టెత్తింది ఇక.
ఆ. <laughs>
సారా తట్ట, సారా తట్ట ఉంటుంది కానీ అది ఎత్తుకుని తిరుగుతుంది ఇక.
ఆ. ఆ. ఏదో వైరల్ అవుతున్నాయి ఫోటోలు కూడా, తట్ట ఎత్తుకొని.
అయితే ఈ మొత్తం ఇజ్జత్ అంతా తీసింది ఆమె.
ఆ?
చిన్న ఇజ్జత్, ఒక పేరన్న ఒక కవితక్క అంటే ఇంతకుముందు మంచి పేరుండే, జాగృతి నడిపిస్తుంది, బతుకమ్మ ఆడుతుంది అని.
ఆ. బతుకమ్మ నడిపి, ఆ, తెలుసు.
బతుకమ్మ నెత్తి మీద ఎత్తుకోగా మేము మస్తు సపాట్లు కొడుతుంటిమి.
ఆ.
ఆ తెలంగాణ ఆత్మగౌరవం మంచిగా ఉందిరా అని బతుకమ్మ దగ్గర
అప్పుడు బతుకమ్మ ఎత్తుకున్నది, ఇప్పుడు అవి ఏంది గంపెత్తి ఆ సారా అవి సీసాలు పెట్టిర్రు నెత్తి మీద.
సారథందే చేస్తుంది. మరి ఎంత ఇజ్జత్ పోయినా ఇజ్జత్ తక్కువ పని కాదా అనేది.
ఆ.
ఇజ్జత్ పోతుంది. చిన్న
వచ్చాడు వ్యాపారం.
ఉన్నాయి.
బ్యూటీ పార్లర్ దందా చేసినా అయిపోవు. బ్యూటీ పార్లర్ దందా చేసినా అయిపోవు.
ఆహా, ఇక బ్యూటీ పార్లర్ కూడా ఉంది.
పిఎం చాలా స్కీమ్లు ఉన్నాయి భారతదేశంలో, చాలా స్కీమ్లు ఉన్నాయి మహిళలకు, ఎంటర్ప్రీనర్స్కి. ఆ దాంట్లో ఏదో ఒకటి చేసినా అయిపోవు కదా. కుట్టు పరిశ్రమ పెట్టుకో, చిన్న పరిశ్రమ పెట్టుకో, చిన్నకారు సన్నకారు రైతులు ఏదైనా చేసుకో. గీ సారదంద ఏదైనా ఇజ్జత్ తక్కువ పనులు కాకుంటే ఛ, ముఖం మీద ఊస్తున్నారు ఒక్కొక్కడు.
అంతే. వామ్మో, ఇది అంతే కదా, బీప్ వేసుకోవాలా?
టూ ఈ డైలాగులు అంతే ఇక, అంతే ఇక. నేను అనలేను, ఇక్కడ నాకు కూడా కొద్దిగా ఉంటుంది, వాల్యూ ఉంటుంది కాబట్టి.
మరి ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కవితక్క చేసింది చాలా మంచి పని అని చెప్పి ధర్నాలకు కూడా పిలుపునిస్తున్నారు కదా.
10 ఏళ్ళ కింద మంచి పని చేసిందేమో, 10 ఏళ్ళ నుంచి అధికారంలో ఉన్నప్పటి నుంచి మొత్తం ఇవే దందాలు చేసింది.
మరి ఇంకా ధర్నాలు ఎట్లా, ధర్నాలకు పిలుపునిచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు కదా ఈమె కవితక్క చాలా మంచి.
ఇజ్జత్ ఉన్నోడు ఆపుతాడు అన్న, ఇజ్జత్ ఉన్నోడు ఆపుతాడు.
ఊరిని
ఎవడన్నా తప్పుని తప్పు అంటారు కానీ తప్పు చేసింది అయితే ఏందంటారు ఎవడన్నా? వీళ్ళకి పని అట్లుంది. ఎక్కడ ఇజ్జత్ పోదు అన్న.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోరేమో.
నీ అవ్వ. ఛీ, నాకు మాట్లాడితే ఇజ్జత్ తక్కువ అనిపిస్తుంది. ఛీ, ఏదైనా మంచి బిజినెస్ చేయమను, మేము కూడా కవితక్క అంటాం.
సరే సరే,
ఏ పార్టీ ఉన్నా సరే కవితక్క మంచి పని చేస్తే కవితక్క మంచి పని చేసింది అంటాం.
అంతే. మీరే పార్టీలు ఉన్నారు?
నేను ఇంతకుముందు టీఆర్ఎస్లో పని చేసినాం, విద్యార్థి విభాగంలో చేసినాం, పని చేసినాం.
అంతకుముందు బీఆర్ఎస్. ఇప్పుడు చెప్పుకొని కూడా సిగ్గు.
ఇప్పుడు సార్ నిమ్మలంగా ఉంటున్నాం, ఎక్కడ కాకుండా. ఇప్పుడు ఇజ్జత్ పోతుంది అన్న. టీఆర్ఎస్ లీడర్ నీ ఎవడన్నా అంటే. ఛీ.
కేసీఆర్ వాళ్ళ కూతురు లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయింది.
Liquor queen.
Liquor queen ఎట్లా చూడొచ్చు?
Queen.
ఒక మహిళగా మీరు ఏమనుకుంటున్నారు?
తను ఒక ఇంటర్వ్యూలోనండి, నేను ఒక ఫస్ట్ స్టార్టింగ్‌లో ఇంటర్వ్యూలో చూసా. మీరు గనక ముఖ్యమంత్రి అవుతే ఏం జేస్తారు అని అడిగిర్రు. ఒక క్వెషన్.
ముఖ్యమైన
ఆ! అడిగితే తనన్నది నేను ఫస్ట్ చేసేదేందంటే మందును తీసేస్తాను. ఈ మందు మీద మనకి ఎక్కువ ఆదాయం వస్తదని అనుకున్నారు గానీ, నాకది అట్లా ఇష్టం లేదు. నేను మందును మొత్తం తీసేస్తా, నిషేధిస్తా అని చెప్పినామె. ఆ ఇంటర్వ్యూలో అట్లా చెప్పినామె. దాని మీదనే దందా చేసిందంటే ఇగ మీరు అర్థం చేసుకోండి.
లిక్కర్ స్కామ్ లో దొరికింది, అరెస్ట్ అయింది.
దొరికిందంటే చూడండి, అరెస్ట్ అయిందంటే 100 కోట్లు పంజాబు కేజ్రీవాల్‌కు బతుకమ్మ.
ఇక్కడనేమో బతుకమ్మ ఆడింది, అక్కడనేమో లిక్కర్.
జాగృతి నుంచి వచ్చిన డబ్బులు ఇవన్నీ ఏమైనాయండి? 20 లక్షల వాచ్ ఎట్లా వచ్చింది? ఫస్ట్ లేనప్పుడు రెంట్‌కి ఉండడానికే ఇబ్బంది పడ్డది. రెంట్ ఇంట్లో ఉన్నా అని చెప్పింది. తనే ఇంటర్వ్యూలో నేను రెంట్ ఇంట్లో ఉన్నా అన్నది. ఈరోజు బుర్జ్ ఖలీఫాలో 70 కోట్లు పెట్టి ఎట్లా ఇల్లు
ఇల్లు కట్టుకుంది. బాగా సంపాదించుకున్నారు తెలంగాణ వచ్చిన తర్వాత.
బాగా తెలంగాణ వచ్చినాక కేటీఆర్ గాని, కేసీఆర్ గాని, వీళ్ళు గాని తవ్వుతుంటే ఇంకా తెలుస్తుంటాయండి.
ఒక మహిళగా లిక్కర్ అంటే ఇంగ్లీష్ పదం, దాన్ని ఇండైరెక్ట్ గా తెలుగులో సారా అని అమ్ముకొని సంపాదించుకుంది మహిళ.
సంపాదించుకుంది.
అది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురు, మాజీ ముఖ్యమంత్రి కూతురు.
మహిళ, ఒక మహిళ. అది మళ్ళా ముఖ్యమంత్రి కూతురు. మళ్ళా బయటికొస్తే ఏంది, బతుకమ్మ పండుగకు బ్రాండ్ అంబాసిడర్.
బతుకమ్మ ఆడుతుంది.
ఆడోళ్ళందరికీ బ్రాండ్ అంబాసిడరు. మళ్ళీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్. అటు పోయేసరికి అట్లా బ్రాండ్ అంబాసిడర్ అయింది. ఇక్కడ బతుకమ్మ కాడికి వచ్చేసరికి ఇక్కడ కూడా బ్రాండ్ అంబాసిడర్ లాగా.
ఒక ఆమె కూడా ఒక తెలంగాణ మహిళ, మీరు కూడా ఒక తెలంగాణ మహిళ, ఎట్లా చూస్తా ఉన్నారు ఈ విషయాన్ని?
తెలంగాణ మహిళ. ఇది చాలా సిగ్గుచేటండి. మద్యం మీద చేయడం అనేదైతే చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా గవర్నమెంట్ వాళ్ళు బీజేపీ వాళ్ళని ఇది చేస్తున్నారు కానీ వాళ్ళు చాలా అన్ని విధాలా చూసే చేసిర్రు. ఈడీ వాళ్ళు అన్ని సాక్ష్యాధారాలతోటే ఇది చేసినారు.
అంటే ఇక వాళ్ళు ఏమంటున్నారంటే మా బీఆర్ఎస్ నాయకులు కవిత చాలా మంచిది, కావాలనే బీజేపీ ఇది కుట్రలో భాగంగా అరెస్ట్ చేసిరని చెప్పి అంతా ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు.
ఆ! కుట్రలో భాగం అంటే వీళ్ళకి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడే చేసేటోళ్ళు కదండీ. చేస్తే వీళ్ళకి ఫేవర్‌గా సీట్లన్నీ వచ్చాయి కదా! వీళ్ళ చేతిలో లేదు కదా! అది ఈడీ చేతిలో ఉంది కదండీ. అప్పుడే చేసేటోళ్ళు కదా! మరి అట్లా అనుకుంటే గవర్నమెంట్ ఫామ్ చేసి కనీసం 30, 40 సీట్లైనా వచ్చాయండి.
అప్పుడు అరెస్ట్ చేస్తే బీజేపీ గవర్నమెంట్లోకి వచ్చేటి.
ఖచ్చితంగా వచ్చాయండి. 30, 40 సీట్లు ఖచ్చితంగా వచ్చాయి. కానీ మరి ఆ రోజు అరెస్ట్ చేయలేదు. బీజేపీ చేతిలో ఎందుకు ఉంటదండి? అది ఈడీ చేతిలో ఉంటది. దానికి ప్రాసెస్ ఉంటది. అన్నీ నడిచినాకనే మొత్తం అన్ని ఆ సాక్ష్యాధారాలు అవన్నీ ఫుల్‌ఫిల్ అయినాకనే అరెస్ట్ చేస్తారు.
మహిళా బిల్ అంటే నాకు ఒకటి వచ్చింది, ఇప్పుడు గుర్తొచ్చింది. మీరు ఒక మహిళగా మాజీ సీఎం కేసీఆర్ వాళ్ళ కూతురు లిక్కర్ స్కామ్ లో దొరికింది, ఒక మహిళగా ఎట్లా చూస్తా ఉన్నారు?
ఆ!
లిక్కర్ స్కామ్ అంటే ఇంగ్లీష్ లో, తెలుగులో సారా దందా చేసి అరెస్ట్ అయింది, ఏమనుకుంటా ఉన్నారు?
మహిళ అవును. అవును. ఒక మహిళ సారా దందా చేయడం అనేది ఆమెకి గౌరవమా? భారతీయ వనిత ఒక సారా దందా చేస్తుందంటే భారతదేశంలో ఉన్న మహిళలకి అది గౌరవమా? సిగ్గుచేటా? సిగ్గుచేటు. భారతదేశంలో ఉన్న మహిళలందరూ సిగ్గుతో తలదించుకుంటున్నారు.
ఈమె రామరామ ఉయ్యాలంటూ బతుకమ్మ ఆడింది.
ఈమె బతుకమ్మ నేనే తీసుకొచ్చిన తెలంగాణలోకి అంతమంది తెలంగాణలోని ఆడోళ్ళకి బతుకమ్మ ఆడడానికి రాదు అని చెప్తుంది. మా అమ్మమ్మలు ఆడిండ్రు, మా అమ్మలు ఆడిండ్రు బతుకమ్మ, వాళ్ళు బతుకమ్మ చేసిర్రు, మా తాతమ్మలు కూడా చేసిర్రు.
ఎప్పటి నుంచో ఉంది బతుకమ్మ.
ఎప్పటి నుంచో ఉంది బతుకమ్మ, ఈమె వచ్చినాక రాలేదు. కానీ ఈమె ఓన్ చేసుకుంటుంది, నేనే తెచ్చిన బతుకమ్మ ఆడడం నేర్పిన. మళ్ళీ మళ్ళీ అంటే పల్లెటూళ్ళలో కొడతారు ఆ మాట అంటే, ఎందుకు మేము ఆడలేదా అని వాళ్ళే చెప్తారు. ముసలి ముసలి వాళ్ళు ఇప్పటికే ఆడుతున్నారు.
కాదు, వాళ్ళు ఏమంటున్నారంటే కవిత చాలా మంచిది, ఎలాంటి తప్పు చేయలేదు, కావాలనే బీజేపీ దీనిలో ఇరికిస్తుంది, ఎలక్షన్ వచ్చింది కాబట్టి అని చెప్పి ఆ పార్టీ బీఆర్ఎస్ నాయకులు కూడా ధర్నాకు పిలిపిస్తా ఉన్నారు. ఎట్లా ఇది ముగ్గురు మహిళలు ఉన్నారు కదా, ఎట్లా చూస్తున్నారు, ఏమనుకుంటున్నారు ఈ విషయంలో?
అది ఒక మహిళ సారా దందా చేయడమే సిగ్గుచేటు.
అది ముఖ్యమంత్రి కూతురు, మాజీ ముఖ్యమంత్రి.
మళ్ళీ సాక్ష్యాలని కప్పిపుచ్చుకోవడం. మా ముఖ్యమంత్రి కూతురు స్థానంలో ఉండి ఏ బిజినెస్లు దొరకనట్టు ఆమె వజ్రాల నెక్లెస్లు, వజ్రాల మంగళసూత్రాలు, ఉంగరాలు పెట్టుకుంటది. ఓ వజ్రాల షోరూమ్ పెట్టుకో,
వాచి 28 లక్షల వాచ్.
వాచ్ కోట్ల రూపాయల వాచీలు ఉంగరాలు పెట్టుకుంటావు, ఓ షోరూమ్ పెట్టుకో, రోజు ఒకటి ఆ బిజినెస్ పెట్టుకో, రోజు ఒక నెక్లెస్ వేసుకొని మళ్ళీ దాన్ని అమ్ము, కాదంటలేము.
అది
కానీ సారా దందా అనేది ఎంత నికృష్టమైన పని. వీళ్ళు మొత్తం సారా సిండికేట్ భారతదేశం అంతా చెయ్యాలనే ఆలోచనతో తెలంగాణలో సారా మీద ఎంతగానో సంపాదిస్తున్నారు. ప్రభుత్వం ఏ విధంగా సంపాదిస్తుందో దాన్ని దేశమంతా ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారు. ఆ ఉద్దేశంతో వాళ్ళు సారా దందా అరవింద్ కేజ్రీవాల్తో కుమ్ముక్కై ఆయన ఈ వీళ్ళ కోసం ఆ జీవోనే మార్చేసిండు. ఉండాల్సిన జీవో కాకుండా వీళ్ళ కోసం, వీళ్ళ వ్యాపారం అభివృద్ధి చేయడం కోసం జీవోని మార్చేసిండు. దానికి వందల కోట్ల ముడుపులు వీళ్ళు చెల్లించిర్రు. ఈమె 9 అవి ఫోన్లు ఎందుకు స్మాష్ చేసింది, వాటిని ఎందుకు డ్యామేజ్ చేసింది? నువ్వు నిజంగా తప్పు చేయలేదు కదా, తప్పు చేయనప్పుడు ఎందుకు వాటిని డ్యామేజ్ చేసినావు? ఏదో దొంగ ఫోన్లో తీసుకొచ్చి కవర్లో చూపించి నేను చాలా బుద్ధిమంతురాల్ని, నేను ఏ తప్పు చేయలేదు, నేను శుద్ధపూసను అని చూపిస్తున్నావు. ఆ ఫోన్ చిన్న పిల్లలు కూడా ఒక ఏంది చాక్లెట్ తిన్న తర్వాత మళ్ళీ చాక్లెట్ ఏదంటే షాప్ నుంచి కొనుక్కొచ్చి చూపిస్తారు.
అవును.
ఈ 9 ఫోన్లు కూడా అదే కథ. అటువంటి ఆమెని ఎవరు నమ్ముతారు?
<laughs> అంటే నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడిగినంటే బయటకు వస్తా అంటున్నా,
ఈరోజు నేను కడిగిన ముత్యంలాగా బయటికి వస్తా. ముత్యంతో పోల్చుకోకమ్మా నువ్వు, ముత్యంతో పోల్చుకోకు, మురికి కాలువతో పోల్చుకో నువ్వు.
మొత్తం కూడా
ఛీ! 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 ఒక మహిళగా చాలా సిగ్గుచేటండి. మాకందరికీ ఏమంటారు, తలదించుకునే పొజిషన్ తెచ్చిపెట్టారు ఆవిడ. ఒక మహిళగా ఆవిడ ఇలాంటి పనులు చేయకూడదు. మహిళకి ఎంతో ప్రాధాన్యత ఉంది మన దేశంలో. కానీ లిక్కర్ స్కామ్ ద్వారా ఆవిడ ఈ ప్రాధాన్యత తెచ్చుకున్నారు. అది మంచిది కాదని ప్రతి ఒక్క మహిళకు తెలుసు. కాబట్టి ఓటుతో సమాధానం చెప్తారు. ఇట్లా మా కాంగ్రెస్‌కైనా అటు బీఆర్ఎస్‌కైనా.
అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు, కేసీఆర్ కూతురు అయి ఉండి ఇట్లా చేస్తే ఎంత పేరు ఎట్లా ఖరాబ్ అవుతుంది?
ఆమె చెప్తున్నాను కదండీ!
ఇంకా దీన్ని ఏమంటున్నారంటే బీజేపీ పార్టీ కావాలని చేపించింది, కవిత చాలా మంచిది అని చెప్పి ధర్నాలకు కూడా పిలుపునిస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. అంటే మా కవిత ఏ రకంగా మంచిదండి? ఈ లిక్కర్ స్కామ్‌లు చేయించమని చెప్పి బీజేపీ చెప్తుందా? మరి బీజేపీ చెప్పేట్టుకుంటే కాపాడి ఉండాలి గదా!
చంద్రశేఖరరావు కేసీఆర్ వాళ్ళ కూతురు కూడా అరెస్ట్ అయింది, అది కక్షపూరితంగానే అంటా ఉన్నారు.
లేదన్న,
నిజంగా కావాలని బీజేపీ చేసింది అని చెప్పి అంటా ఉన్నారు.
బీజేపీకి చేయవలసిన అవసరం ఏముంది? ఢిల్లీలో ఎళ్లి ఈవిడ లిక్కర్ దందా చేయమని మోదీ గారు చెప్పలేదు. అక్కడికెళ్ళి ఈవిడే అక్కడ ఏ పాలసీ, లిక్కర్ పాలసీ ఉండాలో డిజైన్ చేయాల్సిన అవసరం లేదు. ఈవిడే అన్నీ చేసి మళ్ళీ మోడీ గారిని ఇందులోకి లాగటం ఎందుకు? ఆవిడే అన్నీ చేసింది. ఆవిడే అన్నీ అనుభవిస్తుంది ఈ రోజున.
అంటే ఎట్లా చూస్తున్నారు ఒక కేసీఆర్ బిడ్డ, అందులో మహిళ, కేసీఆర్ సీఎం, మాజీ సీఎం కూతురు అయి ఉండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మహిళ ఇలాంటి కేసులు ఇరుక్కోవడం అనేది హాస్యాస్పదం, సిగ్గుచేటు ఫస్ట్. తెలంగాణ పరువు తీసిందని అనుకోవాలి యాక్చువల్‌గా. ఒకప్పుడు మా నాయనే తెలంగాణ తీసుకొచ్చాడు, మా కుటుంబమే తెలంగాణ, మేమే తెలంగాణ అన్న వ్యక్తులు ఈ రోజున ప్రపంచ పటంలో తెలంగాణని ఒక లిక్కర్ స్కామ్‌లో ఇరికించడం అనేది హాస్యాస్పదం. ఈవెన్ నేను ఒక యూట్యూబ్ టీవీ ఛానెల్‌లో చూస్తే చైనా మీడియాలో కూడా Telangana ex chief minister daughter entered into liquor case అని ఎంత దేశ దేశాలకు కూడా తెలంగాణ తీసుకెళ్ళి పరువు తీసిన మహిళా మూర్తిగా
బతుకమ్మ అని చెప్పి బతుకమ్మ ఎత్తుకున్నది, ఇవాళ సారా అమ్ముకున్నానని చెప్పి ఆ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది.
వైరల్ అవుతుంది.
బతుకమ్మను పెట్టి ఆ గంపను పెట్టారు సీసలు.
గంపర్ ఈసాప్పుడు సీసాలు పెట్టి చేసి ఆ పరిస్థితి తీసుకొచ్చింది కూడా ఆవిడే ఈ రోజున. ఆ రోజున నాకు ఇల్లే లేదంది, నాకేమీ లేదంది.
ఇంకా
ఈ రోజు అన్ని అన్ని వందల కోట్ల స్కామ్‌లో ఇరుక్కుంది.
వాళ్ళు ఏమంటున్నారంటే కవిత చాలా మంచిది, తప్పు చేయలేదు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు ఇలా అంటా ఉన్నారు. దానికి బంధును కూడా పిలిపి ఇచ్చారు కదా.
తప్పులేదన్న. ఎందుకంటే వాళ్ళు బందులు ఇవ్వటం ఇయన్నీ ప్రజల్ని చేసిన తప్పుని ఏదో సరి చేసుకుందాం అన్నాడు. అంతా ఆవిడ చెయ్యకపోతే అన్నీ ఈడీ మన నోటీసులు ఎందుకు తిరస్కరించింది? మొదటి రోజే వెళ్ళి నాకేం సంబంధం లేదు, మీరు ఎలా కావాలంటే అలా విచారించుకోమని ఓపెన్గా చెప్పొచ్చు కదా. ఎందుకు 9 నోటీసులు తిరస్కరించి తప్పని పరిస్థితుల్లో అరెస్ట్ అయ్యి ఈ రోజున అక్కడ ఈవిడ వెళ్ళిన తర్వాత మళ్ళీ పాపం ఆయన కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యి ఈ దేశ ప్రతిష్టను మొత్తం దిగజార్చారు కదండి ఈ రోజున.
ఎట్లా కవిత అరెస్ట్ అయింది, ఏమనుకుంటున్నారు, ఎట్లా చూస్తున్నారు?
ఆ! అందరికి తెలుసు లిక్కర్ కవిత అని, అయ్యా తాగుతుంటాడు, బిడ్డ బిజినెస్ చేస్తుంటాడు అన్న విషయం అందరికి తెలిసింది.
అందరు అట్లే అనుకుంటున్నారు.
మామూలు ఇంట్లో మామూలు గృహిణి కూడా అర్థమైతది.
కాదు, ఒక మహిళ అయి ఉండి లిక్కర్ స్కామ్ లో దొరకడం కరెక్టే అంటారా?
ఆ! అది చాలా చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు. ఎందుకంటే మహిళలు వ్యతిరేకించాల్సిన విషయాన్ని తనే ముందుండి, తనే అందులో పార్ట్నర్‌షిప్ పెట్టుకొని బాధ్యత వహించి వాటికి మారుపేరుగా ఏంటి ఇంకేదో వీటికి మామూలుగా నేను ఆన్‌లైన్‌లో చూసాను. ఏంటిదంటే అవన్నీ కూడా నెయ్యి, కేజీ నెయ్యి, కేజీ నెయ్యి అని చెప్పేసి ఏదో ఉన్నది కదా! తను చేయాల్సిన స్కామ్‌లన్నీ ఆ పేర్లు నిక్‌నేమ్‌లు పెట్టుకొని చేయడం చాలా మహిళలకే సిగ్గుచేటు అనిపిస్తుంది ఆ విషయం విన్నప్పుడు.
అంటే ఇది
ఎందుకంటే జెంట్స్ తాగడం వేరు, బిజినెస్ చేయడం వేరు.
అవును.
ఒక మహిళ అయ్యుండి ఇంకో వేరే వ్యాపారంలో భాగస్వామి అయ్యుంటే గర్వపడే వాళ్ళము. కానీ లిక్కర్‌లో భాగస్వామ్యం అవ్వడం అనేది చాలా సిగ్గుచేటు.
ఒక ఆడపిల్ల ఉండి ఇట్లాంటి వ్యవహారం చేయడం తెలంగాణకి ఆడపడుచులకు సిగ్గుచేటు. ఎందుకంటే నువ్వు ఒక సీఎం కూతురు ఉండి ఇక్కడ సరిపోక మళ్ళా ఢిల్లీకి పోయి లిక్కర్ స్కామ్ చేయడం తెలంగాణ ఆడపడుచుల పరువు తీసేసినావమ్మా.
అంతే పాపం ఆయన ముఖమే చూపిస్తలేరు కేసీఆర్
అంతే. మాకు బాధ అవుతుందమ్మా. నేను పోలీస్ జీప్లో కూర్చొని తీసుకోని వ్యాన్లో తీసుకోతుంటే నాకైతే బాధ అనిపించింది అన్న. నేను బీజేపీలో ఉన్నా, నేను బాధపడ్డా 2 నిమిషాలు.
కవిత కోసం, పాపం ఆడపిల్ల కదా.
ఎందుకన్నా అంటే అరే తండ్రి సీఎం ఉన్నప్పుడు నీకు ఎందుకమ్మా పరాయి స్టేట్లో పోయి చేసుకో.